వెన్నెల శంకర్ వాళ్ళిద్దరూ కూడా గుడికి వెళ్ళి వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రాగానే అది చూసి వెన్నెల అయితే శంకర్ ఎదురుగా నిలబడి ఇలా చూస్తూ ఉంటుంది. ఇక శంకర్ కూడా వెన్నెలని చూస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే ఆ బుట్టలో ఉన్న ప్రసాదం అది తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ అయితే ఇదంతా చూస్తూ ఉంటాడు. వెన్నెల అయితే ఆ దేవుడు బొట్టు తీసుకొని శంకర్ నుదుటిన పెడుతుంది. అది చూసి శంకర్ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే తన చేతులతో స్వయంగా శంకర్కి బొట్టు పెట్టడంతో శంకర్ అయితే ఒక్కసారిగా అలా చూస్తూ మైమర్చిపోతూ ఉంటాడు. ఇక వెన్నెల నుదుటిన కుంకుమ పెట్టి ఇలా తన నోటితో గాలినైతే ఊదుతూ ఉంటుంది. అది చూసి శంకర్ అయితే వెన్నెల వైపు చూస్తూ మైమర్చిపోతూ ఉంటాడు. ఇక వెన్నెల శంకర్కి దగ్గరవుతూ తనైతే ఆ బొట్టు పెట్టేశాక అందులో ఉన్న ప్రసాదాన్ని అయితే తన చేతులతో స్వయంగా శంకర్ నోట్లో పెడుతూ ఉంటుంది. అలా శంకర్ అయితే ప్రసాదాన్ని తింటూ ఉంటాడు. అలా వాళ్ళైతే సరదాగా క్లోజ్గా ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల చాలా సంతోషిస్తుంది. అలా శంకర్ని ఎలాగైనా సరే తన సొంతం చేసుకోవాలని వెన్నెల అయితే ప్లాన్ చేస్తుంది. ఇక వెన్నెల శంకర్కి ప్రసాదం తినిపించి తననైతే మచ్చిక చేసుకుంటూ ఉంటుంది. అలా శంకర్ అయితే వెన్నెలను చూసి మైమర్చిపోతూ ఉంటాడు. శంకర్ కూడా వెన్నెల వైపు చూస్తూ తను కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. వెన్నెల అయితే శంకర్ దగ్గరకు వెళ్ళి శంకర్తో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటుంది. అది చూసి శంకర్ అయితే ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక వెన్నెల అయితే ప్రసాదం తినిపించిన వెంటనే శంకర్ని సరే పద ఇంట్లోనికి వెళ్దాం అని చెప్పి అంటుంది. అది చూసి శంకర్ అయితే సరే అని చెప్పి అంటాడు. ఇక వెన్నెల ఎలా చెబితే అలా శంకర్ వింటాడు. ఇక వెన్నెల అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా వెన్నెలను చూసి శంకర్ అయితే మైమర్చిపోతూ ఉంటాడు. ఏంటి నేనేనా, నన్ను నేనే నేను గుర్తుపట్టలేకపోతున్నాను, నిజంగా నేను వెన్నెలను చూసి ఏదో ఫీల్ అవుతున్నాను కదా అని చెప్పి శంకర్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. నాకెందుకు వెన్నెలను చూస్తే ఏదో అనిపిస్తుంది అని చెప్పి శంకర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.